బుల్లితెర స్టార్ యాంకర్గా ఎప్పటికీ మన మనసులో నిలిచిపోయేటువంటి పేరు రష్మి గౌతం. రష్మి సుధీర్ ఈ ఇద్దరి జోడి బుల్లితెరపై ఏ రేంజ్లో ఉండేదో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాదాపు ఒక 7-8 ఏళ్ల క్రితం వరకు సుధీర్ రష్మి లేని షో అంటూ ఒక ఛానల్లో ఉండేది కాదు. వీళ్ళ పేర్లు చెప్తే అభిమానులు ప్రేమలోకంలో మునిగిపోయేవారు. కానీ ఇప్పుడు సుధీర్ సినిమా హీరోగా ఫిక్స్ అయిపోగా అప్పుడప్పుడు బుల్లితెర మీద కనిపిస్తున్నారు. రష్మి గౌతం మాత్రం ఇప్పటికీ తన favourite shows Jabardasth, Sridevi drama company ఇంకా కొన్ని స్పెషల్ ఈవెంట్స్లో కనిపిస్తూ సందడి చేస్తోంది. అప్పుడప్పుడు సినిమాల్లో కూడా ఛాన్సులతో అక్కడ కూడా ఆడియన్స్ని అలరిస్తోంది. కానీ రీసెంట్గా ఆమె కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుండడం చూసి అభిమానులు నిర్ఘాంతపోతున్నారు. నిజంగా ఇలాంటి టైంలో కూడా ఆమె మీద నెగిటివ్ కామెంట్స్ పెట్టి వయసు అయిపోయింది, ముసలిదైపోయింది ఇలాంటివే వస్తాయంటే అసలు మీరు ఏమన్నా మనుషులైనారా? కాస్తైనా ఆలోచించండి. ఆమెకి హెల్త్ బాగాలేదన్న విషయం గురించి చెప్తే కనీసం గెట్ వెల్ సూన్ అని ఒక మెసేజ్ పెడితే మీదేమైంది? అక్కడ కూడా నిష్పక్షపాతంగా ఆలోచించాలి. కనీసం ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉంటే వాళ్ళ క్షేమం కోరుకోవడం అటుంచితే ఆమె వయసు గురించి, ఆమెకి సంబంధించినటువంటి గతం గురించి, లేకపోతే పర్సనల్గా ఆమెని ఒక కామెంట్స్తో అబ్యూస్ చేయడం అనేది నిజంగా చాలా దారుణాతి దారుణం. ఆమె వల్ల మీకేమైనా పర్సనల్గా అఫెన్స్ ఏమైనా జరిగిందా? ఆమె మిమ్మల్ని కానీ, మీ ఇంట్లో వాళ్ళని కానీ, మీ ఫ్రెండ్స్ని కానీ ఏమైనా వేధించారా? అసలు కామన్ సెన్స్ ఉండే మాట్లాడతారా? ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నారని తనకు సంబంధించి ఒక పబ్లిక్ సెలబ్రిటీ కాబట్టి తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటే ఎలా తనని అబ్యూస్ చేస్తారు? ఎలా తనని క్రిటిసైజ్ చేసి మాట్లాడతారు? నిజంగా నెట్ ఫ్రీగా ఉంది, ఎవరు చూడరు, ఏదో ఫేక్ అకౌంట్ అని చెప్పి ఏదో ఒక ముష్టి పేరు ఒకటి పెట్టుకొని తనని విమర్శించడం నిజంగా ఒక లేఖితనం అనేది చెప్పాలి. సో క్షమించలేవైనా ఎవరినైనా మనసును గాయపరుచుంటే, ఎందుకంటే పర్సనలీ అలా అనిపిస్తుంది కాబట్టే మరి ఆమె అభిమానినను లేకపోతే ఇంకా తన గురించిన విషయాలు చెప్పుకుంటామనో కాదు, కానీ ఎవరైనా ఆ ప్లేస్లో మన కుటుంబ సభ్యులు ఎలా ఉంటే మనం ఎలా ఫీల్ అవుతాం అంటే వాళ్ళ కోసం మీరు వెళ్ళి రక్తదానాలు చేయమనో లేకపోతే తన హాస్పిటల్ ఖర్చులకు డబ్బులు ఇమ్మనో కాదు. మినిమం ఒక మనిషిగా మనం పుట్టినందుకు ఇంకొకరిని నొప్పించకుండా ఉంటే అంతే చాలు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. భగవంతునికి వెళ్ళి దండం పెట్టి నాకు కోటి రూపాయలు రావాలని కాదు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే జాలిపడే కనీస ధర్మం ఉంటే చాలు. సో ఇప్పుడు ఇంత ఎమోషనల్గా ఎవరు ఫీల్ అవుతున్నారంటే రష్మి గురించిన వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తన గురించి ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రచారం గురించి చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే సినిమాల్లోకి తనకి ఎలా వచ్చినా కాస్తంత అనారోగ్యం ఉంది కాబట్టే కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పారట. సో తన సినిమాలు ఎప్పుడు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటుంది. తన హాస్పిటల్ బెడ్ మీద షేర్ చేసిన ఫొటోస్ కూడా అయితే వైరల్ అయింది. సో తనకి విపరీతమైన బ్లీడింగ్ అయిందని, భుజం నొప్పితో ఈ ఇబ్బంది వచ్చిందని, తీరా చూస్తే తనకి గర్భాశయంలో గడ్డలు అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని వాటినే ఇటీవల సర్జరీ చేసుకున్నారు. సో సర్జరీ చేసుకున్న తర్వాత ఆమె కాస్తంత రెస్ట్ తీసుకోవాలని అనుకుంది. ఎవరికైనా ఒక ట్రామాలో వెళ్ళిపోతారు కదా, సో ఆమె తొందరగా కోలుకోవాలని అభిమానులు అయితే కొంతమంది కోరుకుంటున్నారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఆమె బాలీకి వెళ్ళడంతో కొంతమంది ఆమెకి నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. సో ఆమె వీల్ చైర్లో అయితే వెళ్ళింది. సో నేను బాలీకి ప్లాన్ చేశాను, బాలీ ట్రిప్ 2 నెలల ముందే ప్లాన్ చేసుకున్నాను, బర్త్డే కూడా ఉండడంతో వెళ్ళక తప్పలేదు, ఎందుకంటే వెకేషన్కి వెళ్ళినా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి కదా అంటూ ఆమె చెప్తున్నారు. సో ఫ్యామిలీతో పాటు వెళ్తోంది. No swimming, no driving, no sand, no ATV rides, no pool, dancing, అసలు ఇవంతా ఏమీ ఉండవు అంటూ చెప్తూ తన గురించి చెప్పేసరికి అందరూ కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు. ఏదేమైనా రష్మి గౌతం మరింత హ్యాపీగా, సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉండాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు.